దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు. మీకందరికీ మా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాము. అలాగే ఈ వాగ్దానమును ఎంతో శ్రద్ధగా ఆలకిస్తూ, ఎంతో శ్రద్ధగా ఆసక్తిగా వీక్షిస్తున్న వీక్షకులైన మీ అందరికీ మా కుటుంబము తరపున, మా ఆధ్యాత్మిక కుటుంబమైన హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ సంఘ సభ్యులందరి తరపున రిజరక్షన్ సండే పునరుత్థాన ఆదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ పునరుత్థాన దినమందు పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు మనందరి జీవితాలలో జయ జీవితమును, ఆశీర్వాదకరమైన జీవితమును, మేలులతో నింపబడిన తృప్తికరమైన జీవితమును ప్రభు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము మత్తయి శుభవార్త 28వ అధ్యాయము 9వ వచనము. యేసు వారిని ఎదుర్కొని మీకు శుభము అని చెప్పెను. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి పునరుత్థాన దినపు వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ పునరుత్థాన వాక్య వాగ్దానమును మనము గమనిస్తే, గతించిన శుక్రవారము ప్రభువైన యేసు యూదుల చేతికి, రోమా ప్రభుత్వపు రాణువ వారి చేతికి, ప్రధాన యాజకుల చేతికి అప్పగింపబడి లేఖనములు నెరవేరునట్లుగా ఘోరమైన శిలువ శ్రమలను భరించి చివరికి శిలువ మరణమును పొంది అరిమితయి యోసేపు తన కొరకు తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో పెట్టబడి యేసు దేహమునకు సుగంధ ద్రవ్యాలు పూసి నార వస్త్రములతో చుట్టి ఆ సమాధిలో పెట్టారు. సరిగ్గా మూడవ రోజైన ఆదివారము ఇంకా చీకటిగా ఉండగానే మగ్దలేనే మరియయు మరికొందరు స్త్రీలను కలిసి యేసు సమాధిని చూచి ఆయన దేహమునకు మరలా సుగంధ ద్రవ్యాలు పూయుటకు వచ్చినప్పుడు ప్రభు దూత పరలోకము నుండి వారి మధ్యకు దిగివచ్చి ఆ స్త్రీలను చూచి, భయపడకుడి, మీరు సిలువ వేయబడిన యేసును వెతకుచున్నారు గాని ఆయన ఇక్కడ లేడు. ఆయన పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు ప్రవక్తల ద్వారా చెప్పబడిన ప్రవచనములు నెరవేర్చబడినట్లుగా యేసయ్యను దేవాది దేవుడు పునరుత్థాన బలముతో సజీవునిగా లేపారు. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు పాతాళ బంధకములు విరగగొట్టి మరణ వేదనలను తొలగించి యేసును మృత్యుంజయునిగా సజీవునిగా లేపారు. విజయమందు మరణము మృంగివేయబడింది. మానవులందరూ మరణము విషయములో భయపడితే సజీవుడైన దేవుడు మరణమును మరణముతోనే ఓడించి, ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయమెక్కడా అని సవాలు చేసి మరణము మీద జయమును పొందారు. ప్రభు అయిన యేసు పునరుత్థానమును పొంది సజీవుడైన తరువాత మొట్టమొదటిగా ఆయన మగ్దలేనే మరియమ్మను దర్శించి వారికి అనుగ్రహించిన గొప్ప ధన్యకరమైన వాగ్దాన వచనమే ఇదిగో ఈరోజు మనము వింటున్నాము. అదేమనగా, మీకు శుభము, మీకు శుభము, మీకు శుభమే కలుగును. ఈ మాట యేసు ఆ రోజు ఆ స్త్రీలతో పలికినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు నేడు ఈ వాగ్దాన వచనమును ఎంతో శ్రద్ధగా ఆసక్తి కలిగి వింటున్న మనందరికీ కూడా శుభము అని తెలియజేస్తున్నారు. నిజమే, ప్రభువైన యేసు తాను చెప్పినట్లుగానే సజీవుడగుట ద్వారా మరింత నిశ్చయముగా మనందరికీ శుభమే కలుగుతుంది. గతించిన కాలములో మనము విన్నటువంటి ప్రతి దుర్వార్తలు సజీవుడైన యేసుక్రీస్తు ద్వారా శుభవార్తలుగా మార్చబడునుగాక. మునుపు మనము అనుభవించినటువంటి దుస్థితి, దుర్దశ, దీనస్థితి శుభస్థితిగాను, శుభదశగాను, శుభప్రదంగాను పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువారు మార్చునుగాక. ఆమేన్. ప్రభు అయిన యేసు పునరుత్థానుడగుట ద్వారా మానవాళికి కలిగిన మరికొన్ని ధన్యతలేమనగా, మొట్టమొదటి మానవుడైన ఆదాము మొదలుకుని ప్రస్తుత కాలములో జీవిస్తున్న మానవులందరూ కూడా మరణమునకు భయపడి మరణము ముందు తల వంచి ఓడిపోతే, నా యేసయ్య పునరుద్ధానము ద్వారా ఇప్పుడు మనము కూడా మరణమును జయించే గొప్ప భాగ్యము క్రీస్తేసు ప్రభువు వారి పునరుద్ధానం ద్వారా మనము పొందుకున్నాము. ఇక మరణమునకు మన మీద అధికారము లేదు. ఇక మరణమునకు మనము భయపడవలసిన పని లేదు. ఎందుకనగా నా యేసు మరణమును జయించారు. ఆయన పిల్లలుగా మనము కూడా మరణమును జయిస్తాము. మన పితరులందరూ ఎంతటి గొప్ప భక్తులైనా సరే వారు మరణించగా పాతాళములో బంధించబడేవారు. పాతాళ వేదనల మధ్యన నలిగిపోతూ ఎంతగానో కృంగిపోతూ ఉండేవారు. వారికి విడుదల కానీ వారికి విమోచన కానీ లేదు. అయితే సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి ద్వారా మనకు నిత్యము విశ్రమ స్థానమైన పరదైసులో ప్రవేశించి తీర్పు దినము ముగించబడిన పిదప పరలోక రాజ్యములో మనము అడుగు పెడతాము. ఆహా, ఆయన పునరుద్ధానం ద్వారా ఎంత గొప్ప భాగ్యమో కదండి. నిజంగా మనము ఎంత ధన్యులమో. ఆయన మన నిమిత్తము పునరుద్ధానుడై ఆయన పునరుద్ధానము ద్వారా మనకు నిత్య జీవాన్ని వరముగా వాగ్దానముగా ప్రసాదించారు. అయితే నేడు మనము ఇట్టి శుభప్రదమైన జీవితాన్ని పొందుకోవాలంటే మనము పాపము విషయములో మృతులుగాను, దేవుని విషయములో క్రీస్తు యేసు ప్రభువునందు సజీవులుగాను ఎంచుకొనుచు మన శరీరమందు పాపమును ఏలనీయక మన అవయవములను దుర్నీతికి సాధనములుగా పాపమునకు అప్పగించక మృతులలో నుండి సజీవులమనుకొనుచు మన పూర్ణ హృదయముతో మన ప్రవర్తన అంతటిపై యేసుక్రీస్తు ప్రభువు వారి అధికారానికి ఒప్పుకొనుచు మన అవయవములను నీతికి సాధనములుగా దేవునికి అప్పగించుకొని క్రీస్తుతో కూడా లేపబడిన వారిగా పైనున్న వాటినే వెతుకుదాము. దేవుడు ఈ వాగ్దానము ద్వారా మనకందరికీ శుభప్రదమైన జీవితమును ఇది మొదలుకుని నిశ్చయముగా దయచేయునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ యేసురాజా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మమ్మును ప్రేమించిన దైవమా, మీరు సజీవుడై మరణపు ముళ్ళును విరచి మృత్యుంజయునిగా మూడవ దినమందు తిరిగి లేచారు. మీరు పునరుత్థానులయ్యిన తరువాత మమ్మును ఎదుర్కొంటూ ఈ వాగ్దానము ద్వారా మాకు శుభము అని ప్రకటించారు. అయా, నీ వాగ్దానాన్ని నమ్ముతున్నాము. నేడు నిశ్చయంగా మా జీవితాలలో ఉన్న ప్రతి చెడును, ప్రతి వేదనలను తొలగించి మీ పునరుత్థాన బలమును మాకు ప్రసాదించి అయా మాకు శుభప్రదమైన జీవితమును ఇది మొదలుకుని దయతో దయచేయమని వేడుకుంటూ ఉన్నాము.
ఈ వాగ్దాన ఫలమును నిశ్చయంగా మా అందరి జీవితాలలో నెరవేర్చమని బ్రతిమలాడుతున్నాము. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.